ఈరోజు మనం రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తకం నుంచి ఒక చాలా ఆసక్తికరమైన ఆలోచనను కొంచెం లోతుగా చూద్దాం.
ఓ, చెప్పండి.
అదేంటంటే, పని చెయ్యండి నేర్చుకోవడానికి, కేవలం సంపాదించడానికి కాదు అని. ఇది సాధారణంగా మనం ఆలోచించేదానికి కొంచెం తేడాగా ఉంది కదా?
ఖచ్చితంగా, చాలా తేడా. ఇది ఆ పుస్తకంలో ఆరవ పాఠం అనుకుంటా.
హ్మ్.
అంటే మ్, జీతం, జాబ్ సెక్యూరిటీ వీటికన్నా ముఖ్యంగా కెరీర్ మొదట్లో మనం నేర్చుకునే స్కిల్స్ ఉంటాయి కదా, అవే లాంగ్ రన్లో మన ఆర్థిక ఎదుగుదలకు పునాది వేస్తాయని రచయిత అంటారు.
అవును. హ్మ్.
అంటే డబ్బు కోసం బతకడం కాదు, డబ్బు మనకోసం ఎలా పనిచేయాలో నేర్చుకోవాలి. అదనమాట అస్సలు విషయం.
నిజమే, చాలామందికి మంచి జీతం వస్తే చాలు అనుకుంటారు. కానీ ఈ రిచ్ డాడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సంపద క్రియేట్ చేయాలంటే కొన్ని స్పెషల్ స్కిల్స్ కావాలన్నారు.
అవును.
అందులో మొదటిది అందరికీ తెలిసినట్టే ఉంటుంది, కానీ సరిగ్గా అర్థం కాదు చాలాసార్లు. అదే ఆర్థిక అక్షరాస్యత. డబ్బు కన్నా ఈ ఆర్థిక విద్య ఎందుకు పవర్ఫుల్ అంటారాయన?
ఎందుకంటే చూడండి, డబ్బు సంపాదించడం ఓకే, కానీ దాన్ని నిలబెట్టుకోవడం, పెంచడం అది వేరే కథ.
అవును.
డబ్బు అంటే అది వస్తూ పోతూ ఉండొచ్చు. కాని అసలు డబ్బు ఎలా పనిచేస్తోంది, ఆస్తులేంటి, అప్పులేంటి, ఆ బేసిక్స్, ఆ పెట్టుబడుల పవరేంటి, ఇవి తెలిస్తేనే ఆ మనం డబ్బును కంట్రోల్ చేయగలం.
కరెక్ట్.
చాలామందికి స్కూల్లో ఇవి నేర్పరు కదా. అందుకే మంచి జీతాలున్నా సరే వాళ్ళు ఆర్థికంగా సరైన నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బంది పడుతుంటారు. ఆ ఆర్థిక విద్య లేకపోవడం వల్ల భయం, ఇంకా దురాశ ఇలాంటి ఎమోషన్స్కి లొంగిపోయి ఆ ర్యాట్ రేస్లోనే ఉండిపోతారని ఆయన ఉద్దేశ్యం.
అంటే ఆ లెక్కలు మాత్రమే కాదు, ఆ డబ్బు వెనుక ఉన్న సైకాలజీని కూడా అర్థం చేసుకోవాలన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
ఇక రెండోది, ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. చురుకైన ఆలోచన. నేను కొనలేను అని అనొద్దు, నేను దీన్ని ఎలా కొనగలను అని అడగాలి అని రిచ్ డాడ్ ఎందుకు అంత నొక్కి చెప్పారు?
ఎందుకంటే నేను కొనలేను అనేశామనుకోండి, మన బ్రెయిన్ అక్కడ ఆగిపోతుంది, ఇంకా ఆలోచించదు.
అవును, నిజమే.
అదొక ఒక క్లోజ్డ్ స్టేట్మెంట్. కానీ ఎలా కొనగలను అని అడిగినప్పుడు అప్పుడు బ్రెయిన్ పనిచేయడం స్టార్ట్ చేస్తుంది. అదొక ఛాలెంజ్లా తీసుకుంటుంది, సొల్యూషన్స్ వెతుకుతుంది.
ఓ.
ఇదొక రకమైన మెంటల్ ఎక్సర్సైజ్ లాంటిది. ఇలా కంటిన్యూస్గా బ్రెయిన్కి పనిచెప్తూ ఉంటే ఆ, అవకాశాల్ని గుర్తించడం, క్రియేటివ్గా థింక్ చేయడం ఇవన్నీ అలవాటవుతాయి. బ్రెయిన్ ఎంత షార్ప్ అయితే డబ్బు సంపాదించే మార్గాలు అవే కనిపిస్తాయని ఆయన నమ్మకం.
అంటే ప్రాబ్లంని చూసి ఆగిపోకుండా దాన్ని ఒక ఆపర్చునిటీలా చూడటమనమాట. అవకాశాలు వస్తాయి సరే, కానీ రిస్క్ కూడా ఉంటుంది కదా.
అవును.
చాలామంది సేఫ్ సైడ్ ఉండటానికే చూస్తారు. కానీ రిచ్ డాడేమో రిస్క్ను మేనేజ్ చేయడం నేర్చుకోమన్నారు. ఇది కొంచెం భయపెట్టే విషయమే కదా?
భయం భయం అనేది సహజం, కాదనట్లేదు. కానీ సంపద సృష్టించడంలో, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్, బిజినెస్ లాంటి వాటిల్లో ఎంతో కొంత రిస్క్ తప్పదు.
నిజమే.
ఇది రిచ్ డాడ్ చెప్పేదేంటంటే గుడ్డిగా దూకేమని కాదు. రిస్క్ను పూర్తిగా అవాయిడ్ చేయడం కుదరదు కాబట్టి దాన్ని ఎలా అంచనా వేయాలి, దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఎలా మేనేజ్ చేయాలి, ఇది నేర్చుకోవడం ముఖ్యం. భయంతో ఆగిపోవడానికి, తెలివితో ముందుకు వెళ్ళడానికి మధ్య ఉన్న తేడా ఇదే. ఆర్థిక విద్య ఇక్కడ కూడా హెల్ప్ అవుతుంది చూడండి.
అర్థమైంది. రిస్క్ను శత్రువులా కాదు, మేనేజ్ చేయాల్సిన ఒక ఫ్యాక్టర్లా చూడాలి. మరి ఇదే లైన్లో జాబ్ కోసం రెజ్యూమే రాయడం మీద కాకుండా బిజినెస్ స్టార్ట్ చేయడానికి వ్యాపార ఆర్థిక ప్రణాళికలు రాయడం నేర్చుకోమన్నారు. దీని వెనుక ఉద్దేశ్యమేమై ఉంటుంది?
ఇది ఇది ఆలోచించే విధానంలోనే చాలా పెద్ద మార్పు. రెజ్యూమే రాయడమంటే మనం ఒక ఎంప్లాయీగా వేరే వాళ్ళు క్రియేట్ చేసిన సిస్టంలో పని చేయడానికి రెడీ అవుతున్నాం.
అవును.
అదే ఒక బిజినెస్ ప్లాన్ రాయడమంటే మనం ఒక సిస్టమ్ను క్రియేట్ చేయడానికి, వాల్యూ యాడ్ చేయడానికి, బహుశా వేరే వాళ్లకు జాబ్స్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నాం. ఇది కేవలం జాబ్ వెతుక్కునేవాడి నుంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేసేవాళ్లా మారడమన్నమాట.
ఓ, ఎంప్లాయీ లెవెల్ నుంచి ఓనర్ లేదా ఇన్వెస్టర్ లెవెల్కి ఆలోచన మారడం బావుంది. ఇక ఫైనల్గా ఆయన చెప్పిన ఆర్థిక స్వావలంబన ఇంకా పాజిటివ్ మైండ్ సెట్ గురించి, ముఖ్యంగా పేదరికం తాత్కాలికం, బీదరికం శాశ్వతం అని ఒక మాట అన్నారు కదా, అది చాలా పవర్ఫుల్ అనిపించింది. దాన్ని కొంచెం వివరిస్తారా?
ఇది ఇది ప్యూర్లీ మైండ్ సెట్ విషయం. పూర్ డాడ్ ఎప్పుడూ డబ్బు విషయంలో ఇబ్బంది పడుతూ నేనెప్పటికీ ధనవంతుణ్ణి కాలేను అని నమ్మేవారట. ఆయన విషయంలో అది నిజమైంది కూడా.
అయ్యో!
మరోవైపు రిచ్ డాడ్ కొన్నిసార్లు బిజినెస్లో లాస్ అయ్యి ఆర్థికంగా దెబ్బతిన్నప్పుడు కూడా నేను ధనవంతుణ్ణి, కాకపోతే ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు అంతే.
ఆసక్తికరంగా ఉంది.
అంటే ఆయన తనను తాను బీదవాడిగా ఎప్పుడూ అనుకోలేదు. చూడండి, పేదరికం, పావర్టీ అంటే జేబులో డబ్బు లేకపోవడం, అది టెంపరరీ కావచ్చు.
అవును.
కానీ బీదరికం, బీయింగ్ పూర్ అనేది ఒక ఆలోచన, ఒక నమ్మకం. అది పర్మనెంట్ అయిపోవచ్చు. మన ఆలోచనలే మన రియాలిటీని క్రియేట్ చేస్తాయని ఆయన గట్టిగా నమ్మారు.
అయితే
ఈ స్కిల్స్ అన్నీ financial literacy, active mind, risk management, business planning, positive attitude ఇవన్నీ కలిసి ఒక వ్యక్తిని ఆ, జీతం కోసం పనిచేసే స్థాయి నుంచి ఎలా పైకి తీసుకెళతాయి.
ఇవన్నీ కలిసి ఏం చేస్తాయంటే ఒక వ్యక్తి కేవలం జీతం మీదే ఆధారపడకుండా చేస్తాయి. డబ్బును ఎలా కనిపెట్టాలో నేర్పిస్తాయి. అంటే ఆపర్చునిటీస్ని గుర్తించి వాటిని డబ్బుగా మార్చుకోవటమెలాగో అన్నమాట.
ముఖ్యంగా ఇవి ఒకరి ఆస్తుల కాలంను బిల్డ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి.
ఆస్తుల కాలు అంటే?
అంటే మనకు డబ్బు సంపాదించి పెట్టే మార్గాలు, ఆస్తులు. వాటిని క్రియేట్ చేసుకోవడం.
ఓ, అంటే ఉద్యోగం చేస్తూ నేర్చుకున్న స్కిల్స్తో నెమ్మదిగా డబ్బు మనకోసం పనిచేసే ఆస్తులను బిల్డ్ చేసుకోవడం, అదన్నమాట పాయింట్. అందుకేనేమో మన ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ ప్రొఫెషనల్ స్కిల్స్ నేర్పినా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గ్యారంటీ ఇవ్వకపోవచ్చు. సరిగ్గా చెప్పారు. తెలివైన వాళ్ళు, బాగా చదువుకున్నవాళ్లు కూడా ఒక్కోసారి డబ్బు విషయంలో ఇబ్బంది పడటానికి కారణం ఇదే అని రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తకం చెప్తుంది. ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఉంది, కానీ ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ లేదు.
కాబట్టి ఈ రోజు మనం మాట్లాడుకున్న దాని సారాంశమేంటంటే, మనం చేసే పనిని కేవలం జీతం సంపాదించే మార్గంగా చూడకుండా, లాంగ్ టర్మ్లో మన సంపదను పెంచుకోవడానికి ఉపయోగపడే విలువైన నైపుణ్యాలు నేర్చుకునే ఒక అవకాశంగా చూడటం చాలా ముఖ్యం.
ఖచ్చితంగా.
మరి ఈ ఆలోచనతో ముగిద్దాం. ఎవరైనా తమ ప్రస్తుత జాబ్లో లేదా కెరియర్లో కేవలం జీతం గురించి కాకుండా భవిష్యత్తులో ఆర్థిక స్వేచ్ఛకు ఉపయోగపడే ఎలాంటి కొత్త స్కిల్స్ను నేర్చుకోవడంపై ఫోకస్ పెట్టవచ్చు? ఆలోచించాల్సిన విషయం.